నమస్తే, నేను మీ మధు. T24IND వ్యూవర్స్కి ఈరోజు ఇంకొక టాపిక్. మనం జనరల్గా చాలా విషయాలు మాట్లాడుకుంటాం, ఎస్పెషల్లీ తెలంగాణ గురించి మాట్లాడుతుంటాం, తర్వాత నేషనల్, ఇంటర్నేషనల్ ఇష్యూస్, లోకల్లో మనకు జరుగుతున్నటువంటి అంటే లైక్ కరెంట్ జరిగేటువంటి ఇష్యూస్ మనం మాట్లాడుతుంటాం కదా. దానిలో లైక్ భాగంగానే ఇప్పుడు ఏంటంటే నిన్న మొన్న మీరు బాగా వినపడుతున్న మాట ఏంటంటే రోహింగ్యాస్ అనే మాట బాగా వినపడుతూ ఉంది. అసలు ఈ రోహింగ్యాస్ ఎవరంటే ఎవరు, వాళ్ళు మనకి ఇండియాకి ఎందుకు వచ్చారు, ఇండియా ఎందుకు వాళ్ళని పంపించలేకపోతుంది, లేకపోతే మనకి వాళ్ళ వాళ్ళు వచ్చిన నష్టం ఏంటో లాభం ఏంటో అన్నది ఒకసారి కొంచెం బ్రీఫ్గా డిస్కస్ చేసుకుందాం. మయన్మార్ దేశంలో, మయన్మార్ అంటే ప్రీవియస్లీ దాని పేరు బర్మా అని ఉండేది కదా, మీరు అందరు విని ఉంటారు. భారతదేశం బార్డరింగ్ కంట్రీస్లలో ఒక దేశం అది. రఖీన్ అనే ఒక రాష్ట్రం ఉంది అన్నట్టు, రఖీన్ అనే ఒక స్టేటు. ఈ స్టేట్లో కొంతమంది ముస్లిం పాపులేషన్ ఉన్నారు. వాళ్ళు ఆ ముస్లిం పాపులేషన్ వాళ్ళని కొంతమంది అంటే మనకి డిఫరెంట్ తెగలు ఎట్లా ఉంటాయో, మనకి డిఫరెంట్ కులాలు ఎట్లా ఉన్నాయో అక్కడ కూడా అట్లా ఆ ఉన్న పాపులేషన్లో ఈ ఒక తెగ రోహింగ్యాస్ అనేది ఒక తెగ అన్నట్టు, ఒక గ్రూపు, ఒక సబ్సెక్ట్ ఆఫ్ ముస్లిమ్స్ అన్నట్టు. ఈ రోహింగ్యాస్ అనేటోళ్ళు అక్కడ కొన్ని తరాల నుంచి ఉన్నారు. ఈ మయన్మార్ దేశం ఎప్పుడైతే 1982లో వాళ్ళు ఏం చేసినారు, అక్కడ మిలిటరీ మీరు చాలా మంది వినుంటారు, ఆంగ్ సాన్ సూకీ అని చెప్పేసి అని, ప్రజాస్వామ్యం రావాలి అని చెప్పి ఆమె పోరాటం చేస్తూ ఉన్నది అక్కడ ఇంతకుముందు చేసింది. ఆమెను జైల్లో పెట్టడం, జైలు నుంచి బయటికి రావడం, ప్రెసిడెంట్ కావడం, మళ్ళీ మయన్మార్లో మళ్ళీ మిలిటరీ రాజ్యం రావడము, ఇవన్నీ జరిగినాయి. అయితే ఈ మిలిటరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చట్టం తీసుకొచ్చారు, అక్కడ అమెండ్మెంట్ తీసుకొచ్చారు. అంటే అక్కడ ఉన్న దేశంలో పౌరులన్నీ గుర్తించడము, అవన్నీ మనకి ఎట్లయితే పాస్పోర్ట్ ఇట్లా మనం గుర్తించుకుంటాం, మనకు ఆధార్ కార్డు ఉందో అట్లా వాళ్ళ దేశ పౌరసత్వం కోసం ఉన్న వాళ్ళందరినీ వాళ్ళు ఐడెంటిఫై చేసుకుని ఇచ్చుకున్నారు. ఆ క్రమంలో ఏం చేశారంటే ఈ కొంతమంది రఖీన్ రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరినీ వాళ్ళు ఎక్స్క్లూడ్ చేసిండ్రు, అంటే వాళ్ళని తీసేసిండ్రు అన్నట్టు. అప్పుడు ఏమైంది, అప్పటిదాకా అక్కడ ఉన్నటువంటి ఈ ముస్లిం మైనార్టీ ఎవరైతే ఉన్నారో కొంతమంది ఏమైంది, ఇల్లీగల్ అయిపోయింది అన్నట్టు. ఈ రోహింగ్యాస్ అన్నట్టు ఇల్లీగల్ అయిపోయారు. ఈ 2017లో ఏం చేశారంటే అక్కడ ఉన్నటువంటి ఈ రోహింగ్యాస్ అనేవాళ్ళు పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్లో, తర్వాత మన భారతదేశంలో కొంతమంది అటు చైనా వైపు, తర్వాత ఇటు పక్కన కొంతమంది ఇండోనేషియా వైపు పారిపోవడానికి ప్రయత్నం చేశారు, కొంతమంది పారిపోయి చేరుకున్నారు అన్నట్టు. ఆ రకంగా మన బార్డర్ చక్కగా లేకపోవడం వల్ల, మన బార్డర్లో కొంచెం స్క్రూటినీ అనేది కొంచెం తక్కువ జరగడం వల్ల కావచ్చు, లేకపోతే మన చాలా పెద్ద బార్డర్ ఉండడం వల్ల బార్డర్లో కొన్ని కొన్ని ఎక్కడైతే మనకి వీక్ స్పాట్స్ ఉంటాయో ఆ వీక్ స్పాట్స్ ద్వారా కావచ్చు, ఇల్లీగల్ రూట్స్లో కావచ్చు, లేకపోతే మానవ అక్రమ రవాణా ద్వారా మార్గం కావచ్చు, కొంతమంది రోహింగ్యాస్ భారతదేశంలో రావడం జరిగింది అన్నట్టు. వీళ్ళని చూడగానే మనం డిఫరెన్షియేట్ చేయగలుగుతారు. అంటే మన ఇండియన్ ఫేస్ కట్స్, ఇండియన్కు ఉండే ఫీచర్స్, ఇండియన్ ముస్లిమ్స్కి ఉండే ఫీచర్స్, తర్వాత వీళ్ళ ఫీచర్స్ డిఫరెంట్గా ఉంటాయి. వీళ్ళు వచ్చినాక కొంతమందికి ఇక్కడ ఏం జరిగింది, కొంతమంది జమ్మూ కాశ్మీర్లో ఎక్కడైతే ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారో జమ్మూ కాశ్మీర్లో, కొంతవరకు ఉత్తరప్రదేశ్లో ముస్లిమ్స్ ఉన్న ఏరియాలలో, కొంతవరకు మనకి ఢిల్లీలో ముస్లిం హైలీ పాపులేటెడ్ ఉన్న ఏరియాలో, అట్లనే మన తెలంగాణలో హైదరాబాద్లో కొంచెం ముస్లిం పాపులేటెడ్ ఏరియాస్లో వీళ్ళందరూ మైగ్రేట్ అయిపోయి వీళ్ళందరూ చేరుకున్నారు అన్నట్టు. యునైటెడ్ నేషన్స్ HumanRights గురించి మనకు ఉంటుంది అన్నట్టు. ఈ HumanRights వాళ్ళు ఏం చేస్తారు అంటే ఎప్పుడైతే కొంతమంది ఇట్లాంటి పరిస్థితిలో ఉంటారో వాళ్ళందరికీ ఒక అధికారిక గుర్తింపు ఇస్తుంది, రిఫ్యూజీ స్టేటస్ ఇస్తుంది అన్నట్టు. ఈ రిఫ్యూజీ స్టేటస్ ఇచ్చిన వాళ్ళు కొంతమంది ఈ భారతదేశానికి వచ్చిన రోహింగ్యాస్ కొంతమంది మాకు రిఫ్యూజీ స్టేటస్ ఇవ్వండి అంటే కావాలని చెప్పి అప్లికేషన్ పెట్టుకున్నారు. ఎస్ఐఎం స్టేటస్ అన్నది, రిఫ్యూజీ స్టేటస్ అన్నది యునైటెడ్ నేషన్స్ వాళ్ళు ఇచ్చారన్నట్టు. ఈవెన్ మనకి యునైటెడ్ నేషన్స్ మనకి చెప్పినా కూడా, వాళ్ళని రిఫ్యూజీ కింద యాక్సెప్ట్ చేయని చెప్పినా కూడా, భారతదేశం చట్టానికి లోబడి లేము కాబట్టి మనము వీళ్ళని రిఫ్యూజీ కింద చూడాల్సిన అవసరం లేదు. ఎవరైతే యునైటెడ్ నేషన్స్ నుంచి రిజిస్టర్ చేసుకుని సర్టిఫికేట్ తీసుకున్నారో, వాళ్ళకి ఐడెంటిటీ కార్డు ఉందో రిఫ్యూజీ కింద, వాళ్ళ వరకు కొంతమందికి మినిమం బేసిక్ నీడ్స్ అయితే ఇచ్చింది అన్నట్టు. అంటే వాళ్ళు బతికే స్వేచ్ఛ అయితే ఇచ్చింది. వాళ్ళకి బతికే స్వేచ్ఛ ఇచ్చింది అంటే వాళ్ళకి ఏమి మనం రేషన్ కార్డు లేకపోతే వాళ్ళు ఉండడందుకు అట్లని కాదు, కానీ వాళ్ళు ఏమైనా పని చేసుకుంటా ఉంటే వాళ్ళని పని చేసుకునేందుకు, ప్రైవేట్ జాబులు చేసుకోవడానికి, ఆ పని చేసుకున్న వాళ్ళు ఉండడానికి, చదువుకోవడానికి వాటి వీటికి ఆస్కారం ఉంది కొంతమందికి. కానీ ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళు చాలామంది ఉండిపోయారు. ఓవరాల్గా ఒక 70,000 నుంచి 40,000 నుంచి 90,000 వరకు ఉంటుందని చెప్పి ఒక ఎస్టిమేషను. కానీ ఇప్పటిదాకా దీనికి సంబంధించిన సర్వే కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ రికార్డ్స్ కానివ్వండి, ఎక్కడ కానీ లేవు. అప్పుడప్పుడు ఈ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఎవరైతే ఉంటారో ఈ శరణార్థుల కోసము చేసేటువంటి ప్రయత్నాలలో కొంత రఫ్ ఎస్టిమేషన్ చేస్తూ ఉన్నారు. వాటిలో మాత్రం కొంత తెలిసింది. తెలంగాణ ప్రాంతంలో, ఎస్పెషల్లీ హైదరాబాద్ ప్రాంతంలో ఒక 6,000 నుంచి 8,000 మంది ఉండుంటారు అని చెప్పి ఒక లెక్క ఉంది. 9,000 మంది ఉండుంటారు అని ఒక లెక్క ఉంది. 12,000 మంది ఉంటారు అని చెప్పేసి అని ఒక సెన్సస్లో ఉంది. అంటే ఓవరాల్గా మనం ఎంత తీసుకున్నా కూడా లెస్ దెన్ 15,000 మంది తెలంగాణలో ఉండుంటారు అన్నది ఒక రిపోర్టు. ఓవరాల్గా భారతదేశం తీసుకుంటే ఒక 30,000 నుంచి 45,000 మంది ఉంటారు అన్నది ఒక రిపోర్ట్ అన్నట్టు. వీళ్ళందరూ ఇల్లీగల్గా మన భారతదేశంలో వచ్చిన వాళ్ళు ఎప్పుడు 2017 ప్రాంతంలో. అయితే 2019లో భారతదేశం ఏం చేసిందంటే మనకి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అని చెప్పి CAA అని చెప్పి ఒక బిల్ తీసుకురావడం జరిగింది అన్నట్టు. ఇంతకుముందు మన భారతదేశంలోకి వచ్చిన తర్వాత 11 సంవత్సరాల తర్వాత వాళ్ళకి సిటిజన్షిప్ వచ్చేది. ఇప్పుడు ఏం చేసిందంటే దాన్ని ఫాస్ట్ ట్రాక్ చేసేందుకు 5 సంవత్సరాలు కుదించబడింది. అంటే సిక్కు కానివ్వండి, క్రిస్టియన్ కానివ్వండి, హిందూ కానివ్వండి, ఈ చెప్పినటువంటి 3 దేశాల నుంచి భారతదేశంలోకి వస్తే వాళ్ళకి 5 సంవత్సరాల లోపల భారతదేశ పౌరసత్వం ఇస్తారు, త్రూ న్యాచురలైజేషన్ ప్రాసెస్లో ఇస్తారన్నట్టు. సో ఇది క్లియర్. ఇక్కడ ఏమైంది, మయన్మార్ అనే దేశం అంటే బర్మా అనే దేశం ఎక్స్క్లూడ్ అయిపోయింది. తర్వాత మయన్మార్ దేశంలో నుంచి ఎవరైతే రోహింగ్యాస్ ఉన్నారో, ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో, అక్కడ కూడా ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి ముస్లిం మైనారిటీ కాదు కాబట్టి వాళ్ళని మనం దీంట్లో ఇంక్లూడ్ చేయలేకపోయినారు. సో పూర్తిగా మయన్మార్ని ఎక్స్క్లూడ్ చేసిండ్రు. అంటే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ కింద కూడా ఈ రోహింగ్యాస్ అనేటోళ్ళని గుర్తించలేము. తర్వాత భారతదేశం పరంగా చూసుకున్నా కూడా మన ఇక్కడ పుట్టిన వాళ్ళు ఇక్కడ పెరిగిన వాళ్ళు కాదు కాబట్టి వాళ్ళకి సిటిజన్షిప్ లేదు. అంటే ఏమైనారు, భారతదేశంలో వీళ్ళు ఇల్లీగల్గా వచ్చిన వ్యక్తుల కింద మిగిలిపోయినట్టు. ఇల్లీగల్గా ఉండే వాళ్ళని ఏం చేయాలి, మనము మన దేశం నుంచి పంపించేయాలి, అంతే కదా. సో ఇది జరగాలి. ఇది జరగడానికి ఏం చేయాలని అంటే ఇక్కడ ఒక చిన్న మెలకు ఉంది. అదేంటంటే అంటే ఎవరైనా మాకు ప్రాణాపాయం ఉందని చెప్పేసి అని ఒక దేశం నుంచి వేరే దేశానికి శరణార్థిగా వస్తే తిరిగి ఆ దేశానికి, అంటే ఏదైతే దేశం నుంచి బయటకు వచ్చారో ఆ దేశానికి తిరిగి పంపకూడదు. ఇది మనకి ఇంటర్నేషనల్ చట్టంలో ఉందన్నట్టు. ఏది HumanRights దాంట్లో ఉన్న చార్టర్లో అక్కడ ఉన్న దాంట్లో ఉంది. ఇప్పుడు భారతదేశంకి వచ్చిన క్లిష్టమైన సమస్య ఏమొస్తుంది అంటే మయన్మార్ నుంచి వచ్చినటువంటి ఈ రోహింగ్యాస్ని తిరిగి మయన్మార్కి పంపించలేదు.
ఒకవేళ మయన్మార్ పంపిద్దామంటే యునైటెడ్ నేషన్ చార్టర్స్ ఒప్పుకోవు. మయన్మార్ దేశం వీళ్ళు మా సిటిజన్స్ కాదు అని చెప్పి వాళ్ళని నిలగొట్టారు కాబట్టి మయన్మార్ దేశం కూడా యాక్సెప్ట్ చేయదు. యాక్సెప్ట్ చేయనప్పుడు ఏం చేయాలి? మనము వేరే దేశం పంపించాలి. ఎక్కడికి పంపించాలి? మనం ఇక్కడ నుంచి శ్రీలంకకు పంపించాలి, లేకపోతే పక్కన బంగ్లాదేశ్ పంపించాలి, లేకపోతే పాకిస్తాన్ పంపించాలి, ఆఫ్ఘనిస్తాన్ పంపించాలి, అమెరికా కావచ్చు, యూరోప్ కావచ్చు, ఎక్కడికైనా కావచ్చు. మా దేశం నుంచి మీరు వెళ్ళిపోండి అని పంపించాలి. సో వేరే దేశం యాక్సెప్ట్ చేస్తుందా? మనమే యాక్సెప్ట్ చేయనప్పుడు వేరే దేశం ఎందుకు యాక్సెప్ట్ చేస్తుంది? చేయలేని పరిస్థితి వస్తుంది. సో ఇక్కడ ఏం జరిగింది, ఈ రోహింగ్యాస్ అనేవాళ్ళు భారతదేశంలో చట్ట వ్యతిరేకంగా వచ్చినా కూడా, ఇల్లీగల్గా మనకు వచ్చి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అయినా కూడా వాళ్ళని మన తిరిగి మయన్మార్ పంపించలేని పరిస్థితి, ఇక్కడే ఉంచి వాళ్ళకి పౌరసత్వం లేని పరిస్థితులలో మనకి భారతదేశం మిగిలిపోయింది అన్నట్టు. సో దీనికి ఏం చేసిందంటే ఇండియా ఏం చేసింది అంటే కొంతమందిని ఇల్లీగల్గా పట్టుకొని తీసుకుపోయి పడవలలో తీసుకుపోయి ఆ మయన్మార్ బార్డర్లలో సముద్రంలో తీసుకుపోయి సముద్రం నుండి ఆ సముద్రం బార్డర్ కంట్రీస్లో వదిలేస్తే దీనికి ఏం జరిగిందని అంటే కొన్ని వీడియోస్ అక్కడ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు అక్కడ నుంచి పేరెంట్స్ అంటే ఇక్కడ ఉన్నటువంటి చుట్టాలు కానివ్వండి, మయన్మార్లో చుట్టాలు కానీ వీళ్ళు ఫోన్లు చేసుకుని ఏం చేసుకున్నారంటే భారతదేశం మమ్మల్ని ఇట్లా ఇల్లీగల్గా మమ్మల్ని తీసుకెళ్ళి సముద్రం తీసుకెళ్ళి ఒక దగ్గర వదిలేసింది, వదిలేసి మేము ఒడ్డుకు ఈదుకుంటూ పోయినాము, సో మేము బయటకు వచ్చినామని చెప్పేసి, మేము ఇట్లా ఏదో ప్రాణాలు కాపాడుకున్నామని చెప్పేసి అని బయటకు చెప్పాను అన్నట్టు. ఇది ఏమైంది, ఇంటర్నేషనల్ అటెన్షన్ వచ్చింది. మన భారతదేశంలో కొంచెం అటెన్షన్ తక్కువ ఉన్నా కూడా ఇంటర్నేషనల్ అటెన్షన్ వచ్చింది. తర్వాత యునైటెడ్ నేషన్స్ ఇన్వాల్వ్ అయింది, మీరు ఇది చేయకూడదు అని చెప్పేసి చెప్పింది అన్నట్టు. ఇది చేయకూడదు అని చెప్పడం వల్ల ఏం జరిగిందంటే భారతదేశానికి ఏం చేయలేని పరిస్థితి వచ్చింది అన్నట్టు. సో ఇక్కడ ఏంటంటే మనకి చూసుకోవాల్సింది ఏంటంటే ఈ రోహింగ్యాస్ నిజంగా మయన్మార్కి వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ లేకపోతే వాళ్ళ వాళ్ళ దేశానికి భద్రత ప్రాబ్లం ఉందా లేదా అన్న సెకండరీ అనుకునేది ఉంటే, ఎవరైతే ఇల్లీగల్గా మన భారతదేశంలో వచ్చిండ్రో భారతదేశం నుంచి తిరిగి వాళ్ళని పంపించలేని పరిస్థితి, ఒక క్లిష్టమైన సిచ్యువేషన్ మన భారతదేశం ఫేస్ చేస్తూ ఉంది అన్నట్టు. అయితే ఈ రోహింగ్యాస్ ఎవరైతే ఉన్నారో, ఎగ్జాంపుల్ మనకి హైదరాబాద్లో ఉందని చెప్పినా బాలాపూర్, బాలానగర్ కొన్ని ఏరియాస్ అయితే మెన్షన్ చేశారు. ఆ ఏరియాలో కొంతమంది వాళ్ళు గుడిసెలు వేసుకొని అక్కడ చిన్న చిన్న క్యాంపులు పెట్టుకొని అక్కడ ఉంటున్నారు, పని చేసుకుంటున్నారు అని చెప్పి. ఇక్కడ ఏమవుతుంది అనేసి అంటే రెండు రకాలు. ఒకటి ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతుంది. ఎక్స్ప్లాయిటేషన్ ఎందుకు జరుగుతుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న హోటల్ ఉంది అనుకుందాం. హోటల్లో పనిచేసే కార్మికుడికి ఓ 15,000 20,000 శాలరీ ఇవ్వాలి. మినిమం వేజ్ ప్రకారం అయితే 18,000 శాలరీ ఇవ్వాలి. మినిమం వేజ్ ఇవ్వకపోయినా వాళ్ళకి ఒక 10,000 15,000 శాలరీ పని చేసుకున్నాం, 12,000 అనుకుందాం. వీడు ఇల్లీగల్ కాబట్టి ఆధార్ కార్డు లేకపోవడం వల్లనో లేకపోతే ఐడెంటిటీ కార్డు అంటూ లేకపోవడం వల్ల వీళ్ళని ఏం చేస్తారు, 5,000కు 6,000కు పనికి పెట్టుకుంటారు. సో వీడిని బయటకి పోలీసు వాళ్ళు కానీ లేకపోతే సిటిజన్స్ నార్మల్ మనలాంటి మనుషులు చూడకుండా ఏం చేస్తారంటే వీళ్ళని వెనకాల ఎక్కడో పెట్టుకొని వెనకాల వాళ్ళతో పని చేపిస్తూ ఉంటారు. అంటే వాళ్ళతో గొడ్డు చాకరీ వెట్టి చాకరీ చేయించే ఆస్కారం ఒకటి ఉంది. ఎంతకి? తక్కువ శాలరీకి. ఒకటి ఎక్స్ప్లాయిటేషన్. తర్వాత వాళ్ళని కొట్టినా తిట్టినా వీళ్ళు పోయి పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చుకోలేరు, ఎందుకంటే వాళ్ళకి లీగల్ స్టేటస్ లేదు కాబట్టి. ఈ రోహింగ్యన్ ఉమెన్ ఉన్నారు, వాళ్ళని పెళ్లి చేయడానికి వాడికి ఇక్కడ సంబంధాలు ఉండవు. సో అక్కడ ఏమవుతుంది, ఇల్లీగల్ సెక్స్ ట్రాఫికింగ్ కూడా జరిగే ఆస్కారం ఉంటుంది అన్నట్టు. వీళ్ళ వల్ల థ్రెట్ ఉందా అనే సరే అంటే ఉండుండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం ఎట్లయితే వీళ్ళని వాడుకుంటున్నామో హోటల్ కార్మికుల్లాగానో లేకపోతే పరిశ్రమల కార్మికుల్లాగానో లేదా తక్కువ శాలరీకి ఇచ్చి పని చేసుకుంటున్నామో, అసాంఘిక శక్తులు వాళ్ళని కూడా వాడుకొని వాళ్ళకి డబ్బులు ఇస్తామని చెప్పి ఆశ చూపించి వాళ్ళని అసాంఘిక కార్యక్రమాలు కూడా వాడుకోవచ్చు. సో వాళ్ళ ద్వారా థ్రెట్ కూడా రావచ్చు, నేషనల్ సెక్యూరిటీ థ్రెట్ రావచ్చు, లేదా లోకల్ సెక్యూరిటీ థ్రెట్ రావచ్చు, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రావచ్చు. ఇక్కడ ఉన్నటువంటి రోహింగ్యాస్ని మనము యాక్సెప్ట్ చేయలేము, అట్లని చెప్పేసి అని తిరిగి మయన్మార్ పంపించలేము. దీనికి ఏం జరగాలి? మన దేశం కానివ్వండి, లేకపోతే మన చట్టాలు కానీ వాటిని తీసుకురావాల్సిన అమెండ్మెంట్స్ ఏదైతే తీసుకురావాలో అమెండ్మెంట్స్ పార్లమెంట్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ రోహింగ్యాస్ని వాళ్ళని గుర్తించాలా, లేకపోతే వాళ్ళని ట్రైన్ చేయాలా, లేకపోతే వాళ్ళని సిటిజన్షిప్ చేయాలంటే వాళ్ళకి ఏమేం కావాలో, లేకపోతే చేయడమా, లేకపోతే వాళ్ళని సపరేట్గా తీసుకొని ఒక దగ్గర పెట్టుకొని క్యాంపులో పెట్టి నడిపేయడమా, ఏదన్నా అది ఏం చేస్తారనేది ప్రభుత్వం ఇష్టం అనుకుందాం. దాని గురించి ప్లాన్ చేసుకొని చేసుకోవాలి. హోంశాఖ సహాయ మంత్రి ఆయన ఏమంటున్నారు మొన్న మాట్లాడుకుంటూ సందర్భంలో, భారతదేశంలో రోహింగ్యాస్ ఉన్నారు, టెర్రరిస్టులు ఉన్నారు, రోహింగ్యాస్ టెర్రరిస్టులు, రోహింగ్యాస్ టెర్రరిస్టులు అని చెప్పి minister of state for home అనేది అంటే మీ సహాయ మంత్రి, హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నారు. మీ చేతిలో చట్టం ఉంది, మీ చేతిలో ప్రభుత్వం ఉంది, తర్వాత మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఉంది, మీ చేతిలో తీసుకోవాలి. మీరు ఏం చేసుకోవాలి? మీరు కనుక మాట్లాడుకోవాలి, చర్చించాలి, దీనికి ఏం చేయాలన్నది ఆలోచించాలి, మయన్మార్ దేశాన్ని కన్విన్స్ చేసుకోవాలి, మీ పౌరులే అని చెప్పేసి చెప్పుకోవాలి, లేకపోతే వాళ్ళ హిస్టారికల్ రూట్స్ ఉన్నాయో, లేకపోతే వాళ్ళ బాధ వాళ్ళు పడాలి, తీసుకుపోయి మయన్మార్లో ఒప్పచెప్పడం కానివ్వండి, ఏదో వీటికి సంబంధించిన చర్యలు ఏదైతే ఉంటే ఆ చర్యలు చేసుకోవాలి. అంతే తప్ప అవి చేయకుండా ఎంతసేపటికి టెర్రరిస్టులు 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 ఉన్నారు అని చెప్పేసి అంటూ ఉంటే, రోహింగ్యాసే టెర్రరిస్టులు అని చెప్తా ఉంటే, ఇక్కడ ఒక సహాయ మంత్రి అంటే హోంశాఖకు సంబంధించిన సహాయ మంత్రి అంటూ ఉంటే సామాన్యమైనటువంటి పౌరులు మీరు కానీ నేను కానివ్వండి, మనకు భద్రత గురించి మనకు భయం అవుతుందా అవుదా? సో మన పక్కన ఎక్కడో మన దగ్గర టెర్రరిస్ట్ ఉన్నాడని చెప్పేసి అనేసి అంటే, మన దగ్గర ఒక ఉగ్రవాది ఉన్నాడని చెప్పి మనం అంటూ ఉంటే, మన దగ్గర రోహింగ్యాస్ ఉన్నారని చెప్తా ఉంటే, మీరు కానీ నేను కానీ ధైర్యంగా ఉండగలుగుతామా? మనకు ఒక ఆలోచన వస్తుంటుందా లేదా? ఒక భయం అనేది కలుగుతా లేదా? సో ఈ భయాలను పటాపంచలు చేయాలన్నా, ఈ భయాలు బయట పెట్టాలన్నా, లేకపోతే ఈ భయం లేకుండా చేయాలన్నా చేసుకోవాల్సిన బాధ్యత ఎవరి దగ్గర ఉంది? సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఉంది. ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకోవాలి? ఈ రోహింగ్యాస్ గుర్తించడమా, వాళ్ళని వెళ్ళగొట్టడమా, లేకపోతే ఏం చేస్తుందో చట్టం ప్రకారం ఏం చేయగలుగుతారో వాళ్ళు చేయడము, ఆ చట్టంలో ఉన్న ఆస్కారం లేకపోతే చట్టాన్ని అమెండ్మెంట్ చేసుకురావడం, అంటే మనకి ఇప్పుడు ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి పరిస్థితి లేకపోతే ఉంటే కొత్త చట్టం తీసుకురావడం, సిఏఏ తీసుకొచ్చినట్టు ఇంకొక చట్టము అది తీసుకురావడం. సో ఇప్పటివరకు మనము రోహింగ్యాస్ అనే టాపిక్ గురించి మాట్లాడుకున్నాం కదా. ఇంకోసారి ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మేము ముందుకు వస్తాము. ఈ కాంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోసారి ఇంకో టాపిక్తో మళ్ళీ ఒకసారి కలుసుకుందాం. Thank you.